ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. నిమ్మకాయ పులిహోర ఎలా చేసుకోనో ఇప్పుడు వీడియోలో చూపెడతా. ముందుగానే కళ్యాణకు తెచ్చుకున్నాము, శుభ్రంగా కడిగినాము. పచ్చిమిరపకాయలను శుభ్రంగా కడిగి కొత్తిమీర నిమ్మకాయలను కడుక్కొని ఇన్ని మిరపకాయలు చిన్న చిన్నగా కోసుకున్నాం. కళ్యామాకు ఇందులో వేసుకున్నాం. ఇప్పుడు నిమ్మకాయలను కోసుకోవాలి. శనగపప్పు సౌ గ్రాము నానబెట్టుకున్నాం, సౌ గ్రాము పల్లీలు. ఇప్పుడు అన్నం వండుకున్న తర్వాత దీన్ని ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. అన్నం ఆడి రెడీ అయి ఉన్నది. ఈ అన్నాన్ని ఇప్పుడు ఈ గిన్నెలో వేసుకొని మొత్తం ఇప్పుకోవాలి. ఈ నిమ్మకాయలు ఇందులో పిండుకోవాలి. అన్నం వండినాం మొత్తం. ఇప్పుడు అన్నం రెడీ పెట్టుకున్నాం, ఇప్పినాం. ఇప్పుడు దీన్ని పోపు వేసుకోవాలి. ఎలా వేసుకోవాలో వీడియో చూపెడతా. స్టవ్ అంటూ పెట్టినాం, స్టవ్ పైన గిన్నె పెట్టినాం, అందులో రెండు చెంచాలు నూనె పోసుకున్నాం, పోపిత్తులు వేసుకున్నాం, కళ్యామాకు వేసుకున్నాం, పచ్చిమిరపకాయలు వేసుకున్నాం, పల్లీలు పోసుకోవాలి, నానబెట్టిన శనగపప్పు వేసుకోవాలి, మినపప్పు వేసుకోవాలి, చెంచాడు పసుపు వేసుకోవాలి, చెంచాడు ఇంగు వేసుకోవాలి, పిరికడు కొత్తిమీర.